ఏమిటి ఇలా వచ్చారు చూసారుగా మీ ఫ్రెండ్ జిహెచ్ఎస్ కాంపౌండ్ లోకి మొట్టమొదటిసారి పోలీసులను తీసుకొచ్చాడు సార్ ఇది మిస్టేక్ జరుగుంటుంది పాపం మైకి పాపం ఏంటి పాపం క్లాస్ కు పాఠాలు వినరా అంటే రౌడీ మూకలాగా ఆ హోటల్ వెంట తిరుగుతున్నారు జనాల బుర్రలు బుద్దలు కొట్టి ఆ సార్ ప్లీజ్ సార్ ప్రిన్సి కూడా లేరు సార్ మైకితో మేం సారి చెప్పిస్తాం పోలీసులతో మాట్లాడి వాడిని కాపాడండి సార్ నేనేం చేయలేను ఎవడో స్టూడెంట్ చేసిన వెధో నేను పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగల సార్ పోలీస్ కేసు అయితే మైకి లైఫ్ నాశనం అయిపోతుంది సార్ అతనికి కే కాలేజ్ లో అడ్మిషన్స్ రావు సార్ ఎందుకు రావాలయ్యా రాకూడదు నాశనమైపోనండి అప్పుడే బుద్ధి వస్తుంది నా లాంటి వాళ్ళు చెప్తే వింటారా ఫార్ ఎగ్జాంపుల్ క్రికెట్ ఆడద్దురా బుద్ధిగా చదువుకోండి అని చెప్పాను విన్నారా ఎక్కడేసుకుంటూ వెళ్ళి ఆడేస్తున్నారు అది కాదు సార్ హెల్ప్ చేయండి ప్లీజ్ ప్లీజ్ ద రూల్స్ ఆర్ వెరీ క్లియర్ అబౌట్ దిస్ మీరు కూడా మైకి కనిపిస్తే వెంటనే నాకు వచ్చి ఇన్ఫార్మ్ చేయండి నేను పోలీసులకు చెప్తాను లెట్ ద లా టేక్ ఇట్స్ ఓన్ కోర్స్ వాణ్ని జైల్లో పెట్టడమే కరెక్ట్ అలాంటి మెధవలకి అలాగే జరగాలి మీరు కూడా ఇక మీదట చెత్త ఆటలు ఆడటం చెత్త మాటలు వినడం మాని బుద్ధిగా చదువుకోండి సరే లీస్ టాప్ కోపం తెప్పిస్తే అందరిని డీమర్ చేస్తా రౌడీ వెధవకి మళ్ళీ సపోర్ట్ దిబా చేస్తా చి ఐ హేట్ హిమ్ ఇప్పుడు ఏం చేద్దాంరా ఐ డోంట్ నో బాస్ పదండి లియాకత్ బాయ్ తో మాట్లాడదాం అమ్మో వాడుతోనా వాడే కదా కేసు పెట్టింది మన్ని కూడా తంతోడు నీ దగ్గర ఇంకేందా బెటర్ ఐడియా ఉందా లేదు కదా ఇంకా వేరే దారి లేదు వెళ్ళి లియాకత్ కాళ్ళ మీద పడదాం ఇదే మన లాస్ట్ ఛాన్స్ గౌతమ్ గారి క్యారెక్టర్ లేకపోతే మైకి గారి నిజంగానే ఫినిష్ ఆ చిచ్చాని వేటిని కలిసి చూపిద్దాం అవసరమైతే మనందరం డబ్బులు కలెక్ట్ చేసి కేఫ్ లో డామేజ్ హాస్పిటల్ ఖర్చులు ఇస్తామని చెప్తాం చలో చలో టైం లేదు అసలేమైందిరా నాకేం తెలిసిపోయి ఎంత సీరియస్ అవుతుందని రోజు లాగే ఒలంపిక్ కేఫ్కి వెళ్ళాను ఓ చాయ్ నకారే కబీర్ సేమ్ పించిన డ్రెస్ అబ్బాయి కా ఏం టైప్ ఇస్కెట్ ఆయ్యాకా ఏంటి రా బాయ్ రుపులి యాకత్ బాయ్ సేమ్ డ్రెస్ చదివెట్లా పోలేదని స్కూల్ యూనిఫార్మ్ కొట్టించుకున్నారా అబ్బే చదువుకో నువ్వేం ఉన్నారు బే స్కూల్ డుంబా కొట్టి అవారగలా ఇక్కడ తిరగట్లే ఎవరిని అంటున్నావు రా అంటున్నావు జైల్లో పెడతారా రే మైకి నాతో అమ్మో ఎక్కడికి నాకు తెలిసి ఒకటే సొల్యూషన్ ఉంది ప్రాబ్లంకి చలో పాడికి చెప్తూనే ఉంటాను గొడవలు వద్ద పోలీసులు నిజంగా అరెస్ట్ చేస్తే మాత్రం చాలా కష్టం చేసి ఉంటారా కార్తిక్ ఈజీ ఈజీగా టెన్షన్ తో చంపకండి చిచా ఎక్కడ వెనకాల గదిలో మాట్లాడుతుండు మీ ఫ్రెండ్ గురించే థ్యాంక్స్ మీరేంటి ఇక్కడ వీడి గురించి లే అకత్బాయ్ తో మాట్లాడని రా నేను అందుకే తెచ్చేవాడిని ఎక్కడికి వెళ్ళినావురా లెత్ గో హంకం ప్లీజ్ దయచేసి ఇంకొకసారి ఆలోచించండి హే సంపత్ సై ఒక టీచర్ గన స్టూడెంట్ జీవితం అలా అవుతుంటే నాకు బాధగా ఉంటుంది లేకత్బాయ్ ఇది ఫస్ట్ టైం కాదు సప్ వాడితో ఎప్పుడూ కూడా ఒకసారి చైల్లో కూర్చుంటే కాని తెలిసి రాదు కబీర్ సంపత్ సార్ ఇరవై ఏళ్లుగా తెలుసు నాకు ఆయన చెప్పింది కూడా ఓసారి విను మైకీ తరఫున నేను సారీ చెప్తున్నాను పోలీస్ కేసు అయితే అతని జీవితం నాశనం అయిపోతుంది కుర్రోడు కొంచెం ర్యాష్ కానీ బేసిక్ గా మంచోడు మీ తమ్ముడు అనుకుని వదిలేండి హాస్పిటల్ ఖర్చులన్నీ నేను భరిస్తాను కబీర్ ప్లీజ్ ఐ రిక్వెస్ట్ యూ పర్లేదు చిచ్చా వాపస్ లేలో అచ్చా బేట అలాగే సాబ్ కోచ్ ని పూర్తిగా మిస్అండర్స్టాండ్ చేసుకున్నాం రా థాంక్స్ కబీర్ పర్లేదు సార్ జీ వెళ్ళొస్తాను జీ సార్ హాయ్ బాయ్స్ Mere bol I'm sorry sir It's okay Maggie It's okay guys నోయల్ బాబు నోయల్ బాబు షెడ్యూల్ లాగా ఇంటర్ స్కూల్ టోర్నమెంట్ ఇది బోర్డు లో పెడుతున్నాం షెడ్యూల్ వచ్చేసింది షెడ్యూల్ వచ్చేసింది నాకు షెడ్యూల్ వచ్చేసింది జానిమే నోటీస్ బోర్డులో లో పెట్టినా 1994 లో ఓడిన తర్వాత ఒక్కసారి కూడా మనం ఫస్ట్ రౌండ్ ఆడలేదు కరెక్టే కదా 1994 లో ఆ కెప్టెన్ పేరు సుందర్ కింద ఎవర్ పేరు మీద పెయింట్ చేశారు కదా ఎవర్దోలే మన కోచ్ సార్ ఏ ఇయర్ లో ఆడారు మీరు ఇక్కడ ఉన్నారు టోర్నమెంట్ షెడ్యూల్ వచ్చేసింది శారదా టాగోర్ నాగార్జున ఎవర్ గ్లేడ్స్ శాంతి నికేతన్ గీతాంజలి డాన్ బాస్కో అయ్యా డాన్ బాస్కో తో నా స్టార్టింగ్ స్టార్టింగ్ ఇస్ స్ట్రాంగ్ టీం వాయిన్ చేల్తార రా ఇంకా నెల రోజులే టైం ఉంది ఒక్కొక్క టీం ని చూస్తుంటే నాకైతే వణుకు పుడుతోంది ఒక్క మ్యాచ్ అన్న గెలుస్తామంటావా నాకైతే డౌటే రా బాయ్స్ ఏంటి అందరు అలా ఉన్నారు నాకౌట్ డ్రాస్ వచ్చాయి సార్ సార్ ఎవరి గ్రీడ్స్ గవర్నమెంట్ స్కూల్ వాళ్ళతో ఆడటం చాలా కష్టం సార్ అంత తేలిక కాదు సార్ అసలు ఒక్క మ్యాచ్ అయినా గెలుస్తామని నాకైతే అనిపించట్లేదు సార్ విడ్రావడం బెటర్ సార్ ఓకే ఒక పని చేద్దాం ఈ రోజు ప్రాక్టీస్ వద్దు సార్ లెట్స్ టూ సంథింగ్ ఎల్స్ కమ్మి యే కమ్ ఆన్ కమోన్ కమ్ ఆన్ గైస్ కమోన్ మీరందరూ కళలు కంటారు కదా కమాన్ కమాన్ కళలు మనం అందరూ కంటాం మీ కళల గురించి నాకు చెప్పండి సార్ అది నిన్న నాకు పీడాకలు వచ్చింది సార్ కత్రీనా కేఫ్ కోసం నేను సల్మాన్ ఖాన్ కొట్టుకుంటున్నాం కానీ ఆ సల్మాన్ ఖాన్ బైక్ వెళ్ళిపోయింది నేను ఎంత వచ్చినా వినలేదు సార్ రమేష్ నేను అడిగింది నువ్వు జీవితంలో ఏం సాధించాలని కళ గురించి కత్రీనా కేఫ్ నాతో రావడమే నాకు సాధించాలని ఉంది సార్ దాని కళ అండ్ర నాన్న ఫ్యాంటసీ అంటారు వాటి గురించి మనం వేరే మాట్లాడుకుందాం కమాన్ గాయస్ బీ సీరియస్ సార్ ఎస్ వికాస్ నాకు రైట్ రావాలని ఉంది సార్ కానీ మా నాన్నగారికి నేనైతే ఇంజనీరే అవ్వాలని కోరిక సార్ నాకు యాక్టింగ్ అంటే చాలా ఇష్టం సార్ ఐ వాంట్ బి ఎన్ యాక్టర్ ఆగ్రిడ్ సార్ బిజినెస్ మ్యాన్ సార్ సోల్జర్ సార్ టీచర్ సార్ సార్ ఇంజన్ డ్రైవర్ సార్ సార్ ఫిల్మ్ డైరెక్టర్ సార్ ఓర్ని అందుకే నా కత్రినా గైఫ్ కాలలు గ్రేట్ మరి ఇప్పుడు మన జీహెచ్ఎస్ టీం కోసం మీరు కనే కల ఏంటి జీహెచ్ఎస్ క్రికెట్ టీం కోసమా నో మీ జీహెచ్ఎస్ క్రికెట్ టీం కోసం కమ్ ఆన్ సర్దాకి టోర్నమెంట్ లో ఒక మ్యాచ్ గెలవడం అంతేనా అదే కో సార్ కమ్ ఆన్ గైస్ నేను అడుగుతుంది మీ బిగ్గెస్ట్ డ్రీమ్ పోనీ రెండు మ్యాచ్లు అది నిజంగా కలె సార్ గో అన్ క్వార్టర్ ఫైనల్స్ నడకండి ఇది మీ డ్రీమ్ సెమిఫైనల్స్ యా ఫైనల్స్ యా ఫైనల్ సార్ ఛాంపియన్షిప్ సార్ యస్ సార్ ద ఇంటర్ స్కూల్ ఛాంపియన్షిప్ ఇస్ మై డ్రీమ్ ఇది పెద్ద కళ కదా ఇక్కడ నేను కొన్ని పేర్లు రాస్తాను ఇందులో ఏమైనా పేరు వద్దు అని అనిపిస్తే చెయ్యి చెప్పండి ఎలా చెప్పాలి సార్ ఈ లిస్ట్ లో ఆ పేరు వద్దు అని చెప్పాలి ఓకేనా సిద్ధాంత్ నా పేరులో ఎస్ఐ డి హ్యాపీనా చూసుకుంటుంటే బాగుంటుంది కదూ జిహెచ్ఎస్ ఛాంపియన్ టీమ్ మెంబర్స్ పదిహేను ఏళ్ల తర్వాత మీ గోల్కొండ హై స్కూల్ మళ్ళీ ఛాంపియన్ బాగుంటుంది ఎందుకంటే ఇది నా కళ కాదు మీ కళ మీ జీహెచ్ఎస్ టీం టీమ్ టీంలో ప్రతి ఒక్కరిది ఇదే నిజం కాకపోతే సిద్ధాంత్ తన పేరులో ప్రతి అక్షరం తప్పు రాసినా పట్టించుకునేవాడు కాదు సో దిస్ ఈస్ యో బిగ్గెస్ట్ డ్రీమ్ ఎస్ అనో ఎస్ అని చెప్పడానికి మీరు ఎందుకు భయపడుతున్నారో నాకు తెలుసు కానీ అది మీ మనసులో ఎక్కడో నక్కి బయటికి రావడానికి భయపడుతున్న కళ యా మీ కల నిజం అవటానికి ఒక్కటే అడ్డుపడుతోంది మీరు ఓడిపోతారేమో అని కాదు మీకు గెలవాలంటే భయంగా ఉంది జీహెచ్ఎస్ ఛాంపియన్స్ అని ఆలోచించడానికి కూడా భయంగా ఉంది మీ టీచర్స్ వెక్కిరిస్తారని మీ ఫ్రెండ్స్ ఏడిపిస్తారని మీ పేరెంట్స్ తిడతారని వేరే టీం వాళ్ళు వేళకోళం చేస్తారని భయంగా ఉంది కదా సో బాయ్స్ ముందు మనం ఆ భయాన్ని ఓడించాలి ఆ భయం పూజలు చేస్తే కొబ్బరికాయలు కొడితే పోయేది కాదు అలా అని ఇంట్లో కూర్చుని ఊరికే కళ్ళగంటే అసలు పోదు ప్రతి క్షణం ప్లాన్ చేయాలి ప్రతి నిమిషం కష్టపడాలి ముఖ్యంగా మిమ్మల్ని మీరు నమ్మాలి కెన్ యూ డూ ఇట్ వాట్ నాకు వినపట్లా సో నౌ వాట్ ఈస్ యువర్ బిగ్గెస్ట్ డ్రీమ్